అమ్మ నా కొడుకు ఎట్ట కుట్టాడు చూడు దీన్ని. ఏమన్నా కుట్టాడు రైక రైక కుట్టాడు కుట్టాడు గబ్బునాయలు ఎవడో. ఇంత పెద్ద పెండి పెట్టుకొని ఖరీదైన బట్ట తీసుకొచ్చుకుంటే ఏది జాకెట్ రైక కుట్టినట్టు కుట్టినాడు, రైక రైక కుట్టినట్ట. తట్టుకో వాని కథ చూస్తా, తట్టుకుపోయి వాడిని ఇది చేస్తాను ఆయన కొడుకుని. యో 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 నిలబడయ్యా. కాదయ్యా, ఇది ఏంది ఎట్ట కుట్టినావయ్యా ఇది?
ఏమయ్యా ఏమిటిది?
ఏ ఏమన్నా కుట్టడం అయితే ఏమన్నా చూడు ఎట్ట కుట్టినాడు దీన్ని.
ఏందప్పా అట్లా మాట్లాడతావు?
అంగే అంగే రైకనది ఆడదానికి కదా కుట్టినట్టు కుట్టినావు కదా ఇది జాకెట్ని. జాకెట్ పెట్టినా ఇంత ఖరీదైన బట్ట కదయ్యా.
నీ కొడుకు ఇచ్చిందే కదా ఇది, మీ కొడుకు తెచ్చిచ్చిందే కదా.
ఓ
నీ కొలతలు కరెక్ట్గానే కుట్టినానే నేను.
ఎట్ట కుడతావు కరెక్ట్గా? అంత పెద్ద పెంట పెట్టుకొని నా బంధువులు వాళ్ళు వీళ్ళు ఎట్టు నాకు కారంగా ఏమన్నా ఇదే?
లేదయ్యా, నేను కరెక్ట్గానే కుట్టానే.
ఓ కొంచెం బుద్ధుడు ఏం ఏడ కూడా చూడు ఎట్ట దొరకకుండా ఎట్ట పెట్టుకోండి గుండెలు
ఇదిగో నీట్గానే ఉంది. ఎట్లయిందబ్బా అట్లా?
ఎట్లా వచ్చిందో చూడు, నీకే తెలియాలా. డబ్బులు కానీ ఊకొచ్చినావేమో, ఇంత పేరం పడింది అంగిది.
నీ పిరమ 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 పడివేళ కుట్టించుకుంటున్నావు నా దగ్గర.
మళ్ళీ మళ్ళీ చూడు చూడు గుండెలు ఎట్ట పెట్టినావు.
ఏ నువ్వు నేరుగా నిలబడవా? నేరుగా నిలబడ.
నేను నిలబడతా నిలబడతా నిలబడతలే
అయ్యి నువ్వేదో డెబ్బై లక్షలు ఇచ్చి కుట్టించుకున్నట్లు, నీ సత్య ఏదో డెబ్బై లక్షలు పడినట్లు.
అవయ్యా. మళ్ళీ ఇది ఏమన్నా ఇది ఏమన్నా కుట్టడమేనా చెప్పు.
మరి అట్లా ప్రశాంతంగా అడుగు, ప్రశాంతంగా అడుగయ్యా, ప్రశాంతంగా అడుగు.
మానం మర్యాద పోతే చేసుకొని పోతే ప్రశా సరే ప్రశాంతంగానే ఉడతలే.
తిరిగి తిరుగు తిరుగు ఏ నీ తిరుగు ఏ నీ తిరుగు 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 నిలబడిట.
చూడు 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 చూడు
నేరనే ఉంది, నీ కొలతలు అన్ని కరెక్ట్గానే కుట్టా నేను.
ఈ గుండెలు ఎట్ట పెట్టినావు, గుండెలు ఎట్ట పెట్టినావు చూడు, నువ్వే చూడు.
అబ్బా అసలు నీకు సిగ్గుందంటారా?
నీకు సిగ్గుందా?
అరే ఈ అమ్మ నీకు షర్ట్ వేసుకునికనే తెలియలేదే.
ఎట్లా ఎట్టేసుకోవాలా?
వచ్చి ఆరు దాళ్ళకల్లా షర్ట్ వేసుకొని వచ్చి నా దగ్గర వచ్చి మొత్తుకుంటావు.
అరే నీ అమ్మ, పొరపాటు నాదే పొరపాటు అయింది కదా.
నీకు సిగ్గు లేదంటారు.
సరే నిజమే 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 కదా.
పెట్టుకో గుళ్ళు పెట్టుకో, కింద నుంచి పైనుంచి పెట్టుకుంటారా?
అయ్యో ఎంత పని అయిపోయింది. నేను హడావిడిలా
ప్రతి ఓడు ఇటుకి రావడమే, టైలర్ మీద ఎగిరిపడమే.
మళ్ళీ ఏం చేస్తావు, హడావిడి అయిపోయింది. మా హడావిడి మాకైంది. ఏమంటే ఖరీదైన పెద్ద పెళ్లి, నాకు పేరుంది ఆ ఊర్లో.
ఏది పెద్ద పెళ్లి అయ్యా, బెల్లంలో పెళ్లి చెప్తావు నువ్వు.
మా మా ఇంత ఖరీదైంది కదా అని చెప్పి.
సిగ్గుండాల కొంచెం వీడికి నా దగ్గరకు రానికను.
సరే సరే సర్లే బా, సర్లే బా, సరే సరే నేను రావడం కూడా బుద్ధి తక్కువైంది మీ దగ్గరికి.
పో పోయా, నీ బట్టలు కుట్టడమే నేను బుద్ధి చేసిన తక్కువ చేసిన పని.
సరే సరేలే అయితే మనలే.
సిగ్గులేని కస్టమర్, సిగ్గులేని కస్టమర్ ఎవడో వీడు. అరే ఈ అమ్మ ఇంత దళిద్రుడు ఉన్నాడా ఈ ఊర్లో? వాడు ఏదో వాని కొడుకు వచ్చి ఏదో బంగపోతుంటే తెచ్చి చేసినానయ్యా, కుట్టించినాను. వీడు పొద్దున ఎవరి ముఖం చూసినా ఈ దళిద్రముడు వచ్చి అంత గబ్బు లేపనని. ఈ అమ్మ ఈ రోజు పొద్దున పొద్దున నుంచి గిరాకీ, ఈయన ముఖం చూస్తే నా గిరాకంతా సత్యనాశనం అయిపోయా.
ఉమ్, బాగానే కుట్టినాడు నిజంగా. ఏమబ్బా ఇట్లా కుట్టినాడు అనుకుంటే నేను, ఆ? కాకపోతే దాదాపు ఐదారు నెలల నుండి నేను బనీన్తో తిరిగిన, అది మర్చిపోయినా నేను. గుండెలు ఎట్ట పెట్టుకునేది తొట్టి ఇష్టానుసారం తిక్కపక్క పెట్టుకున్నా. బాగానే కుట్టినాడు. చిరంజీవి తోడినట్టు నాకు అంగి బాగా బ్రహ్మాండంగా కుట్టినాడు. ఆ? ఏం చేస్తావు, బాగా చాలా బాగుంది, బాగా కుట్టినాడు. వాడిని ఊరికే తిట్టి నేను నేను బనీన్తో తిరిగి, ఆ, ఆ, పగులు బనీనే రాత్రి బనీనే, నాకు అట్ట అయిపోయింది. నా ఆ, మతికి నా ఆలోచన అట్ట అయిపోయింది. వాడిని ఊకే తిట్టొచ్చి ఊకే వాడు దెంగులేను నాతోని. తో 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 ఏమ్మ బ్రహ్మాండంగా కుట్టినాడు. ఇంతకు సినిమా యాక్టర్ లాగా నాగేశ్వరరావు లాగా ఉంది నాకు.